సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
తిరుపతి జిల్లా సత్యవేడు ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలంపై టీడీపీ అధిష్టానం ఆగ్రహం వ్యక్తం చేసింది. ఎమ్మెల్యేపై టీడీపీ మహిళా కార్యకర్త చేసిన ఆరోపణలను సీరియస్ గానే తీసుకున్న పార్టీ చర్యలు తీసుకుంది. ఆదిమూలంను పార్టీ నుంచి సస్పెండ్ చేస్తూ అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు ప్రకటన విడుదల చేశారు. తిరుపతిలోని హోటల్ రూమ్ కి పిలిపించి లైంగికంగా లొంగ తీసుకున్నారని, చాలా మంది మహిళలను ఎమ్మెల్యే వేధిస్తున్నారని టీడీపీకి చెందిన మహిళా కార్యకర్తే సంచలన ఆరోపణలు చేసింది. జూలై ఆరున తిరుపతిలోని భీమాస్ పారడైజ్ హోటల్కు వెళ్లానని బాధితురాలు తెలిపింది. రూమ్ నెంబర్ వన్ జీరో నైన్లో సాయంత్రం నాలుగు గంటలకు ఆదిమూలం తనపై అఘాయిత్యం చేశాడని, మళ్లీ పదిహేడున మరోమారు అదే హోటల్ రూంలో మధ్యాహ్నం మూడు గంటలకు అఘాయిత్యం చేశాడని మీడియాకు తెలిపింది. ప్రైవేట్ హోటల్లో ఆయనతో ఏకాంతంగా గడుపుతున్న వీడియోలను విడుదల చేసింది. తప్పనిసరి పరిస్థితుల్లో తానే వాటిని పెన్ కెమెరాలో రికార్డ్ చేశానని చెప్పుకొచ్చింది. తెలుగుదేశం పార్టీలో ఇలాంటి ఎమ్మెల్యేలు ఉండొద్దని బాధిత మహిళ ముఖ్యమంత్రి చంద్రబాబుకు లేఖ రాశారు. అయితే ఆ వీడియోతో తనకు సంబంధం లేదని అంటున్నారు. ఎలా వచ్చిందో తెలియదని చెప్పారు. అనంతరం ఎమ్మెల్యే అజ్ఞాతంలోకి వెళ్లిపోయారు. ఈ నేపథ్యంలోనే సత్యవేడుపై పార్టీ వేటు వేసింది. గతంలో వైసీపీలో ఉన్న కోనేటి ఆదిమూలం రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో జగన్ టికెట్ ఇవ్వకపోవడంతో వైఎస్ఆర్సీపీకి రాజీనామా చేసి టీడీపీ తరపున పోటీ చేసి విజయం సాధించారు.
అయ్యా బాబుగారు, నేనేదో తెలుగుదేశం పార్టీని కించపరచాలని చెప్పి నేను ఇక్కడికి రాలేదు. అతని వల్ల నాకు ప్రాణహాని ఉంది, నన్ను నేను కాపాడుకోవాలని చెప్పి నేను ఇక్కడికి రావడం జరిగింది. ఇతన్ని కానీ మీరు వెంటనే సస్పెండ్ కానీ చేయలేదంటే నాలాంటి అమ్మాయిలు చాలామంది మహిళలు శీలాన్ని కోల్పోయి బయట రాలేకుండా కుంగిపోతూ ఉన్నారు. మీరు అది గుర్తించి అతన్ని వెంటనే సస్పెండ్ చేయాలని నేను మీకు కోరుకుంటున్నాను. అంతేకాక మీరు కానీ సస్పెండ్ చేయలేదు, నేను నా భర్త నా పిల్లలు ఆత్మహత్య చేసుకొని చనిపోతాము మంగళగిరి పార్టీ ఆఫీస్ ఎదురుగా అని చెప్పి నేను మిమ్మల్ని కోరుకుంటున్నాను. శరణు శరణు మహాప్రభు చంద్రబాబు నాయుడు గారు, మాకు మీరే దిక్కు శరణు బాబు.